ఏమండోయ్, చీమలు దూరని చిట్టడవి, కాకులు దూరని కారడవి ఎప్పుడైనా చూసారేంటి? చీమలు దూరవో కాకులు దూరవో నువ్వెలా దూరావని అడుగుతారో ఏంటో. ఏం లేదండి, ఈ అడ్డదిడ్డంగా పెరిగిన మొక్కల్ని చూశాక చిన్నప్పుడు బళ్ళో చెప్పిన పంతులు గారి పాఠమైతే గుర్తొచ్చింది. ఇంకా నయ్యం దోమలో ఈగలో దూరం అని ఎట్లేదు పేరు. నాలుగు మొక్కల్ని పట్టుకెళ్ళి ఇంటెనకాల పాతామంటే అర్ధరాత్రుళ్ళు కన్నమేయడానికి వచ్చిన దొంగలు చూసి గుండె ఆగిసేస్తారు వెధవలు. పగలు కాబట్టి ఏదో అలా తిరిగేస్తున్నాను, కానీ అదే అర్ధరాత్రులు అయితే జడుసుకునేదాన్నో ఏంటో. అబ్బో, ఈ మొక్కకి మొదలు కనిపెట్టాలంటే ఏడాది పడతాదో ఏంటో. మనకు అసలే కొంచెం ఓపిక తక్కువ. చూసేయండి ఒకసారి ఎలా ఉందో. ఆహా, ఈ మొక్క అయితే చూడండి, కూర్చుంటాకు భలేగుంది, పడుకుంటాకు కూడా మహా గొప్ప సౌకర్యంగా ఉంటుందిలేండి. మెలికలు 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 తిరిగేసి భలేగా ఉందిలేండి మొక్క. ఆహా, ఇంకొక మొక్క చూపిస్తాను చూడండి. పాత సినిమాల్లో రచ్చబండ దగ్గర కూర్చునేవారు కదా పెద్దలు తీర్పు తీర్చడానికి, ఆ విధంగా అయితే ఉందో చూడండి ఈ మొక్క. కూర్చుంటే ఎక్కడ గుచ్చుకుంటాయా అని చెప్పేసి కూర్చోలేదు. ఈ మొక్కలకు పుట్టిన పిల్లలనైతే చూపించమంటారా? భలే ముద్దుగా ఉన్నాయి. పట్టుకొస్తుంటే దొబ్బుకొచ్చేస్తున్నాను అనుకుంటారో ఏంటో, చూపిస్తాక తీసుకొస్తున్నాను అంతే. నా నాకైతే భలేగా నచ్చేసాయండి బాబు. మా బుడ్డోడు జడుచుకున్నాడో ఏంటో, అమ్మ సంకెక్కి దిగనంటే దిగనంటున్నాడు. మీకైతే ఇప్పుడు ఒక మొక్కను చూపిస్తాను, దాన్ని చూస్తే నాకు ఆదిశేషుడే గుర్తొచ్చాడు. మీకు కూడా కనిపిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఉంటాను.